జిల్లాలో పనిచేస్తున్న ఆశాలందరికీ నమస్కారం. నేను కవితని, రంగారెడ్డి జిల్లా ఆశా యూనియన్ జిల్లా అధ్యక్షురాల్ని. రేపు ఆశాలకు సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం చలో హైదరాబాద్ కోటి వద్ద మహాధర్నా కార్యక్రమం ఉంది. ఈ ధర్నాని రంగారెడ్డి జిల్లాలో ఉన్న అన్ని మండలాలు, అన్ని పిఎస్సీల నుంచి ఆశాలు భారీ ఎత్తున హాజరయ్యి ఆ ధర్నాని విజయవంతం చేయాల్సిన అవసరం మనందరి మీద కూడా ఉంది. అసలు ఈ ధర్నాని ఎందుకు పిలుపునిచ్చాము రాష్ట్ర కమిటీగా అంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రాకముందు వాళ్ళ మేనిఫెస్టోలో 18,000 రూపాయలు కనీస వేతనం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అనేక సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు సమ్మెలో ఆశా వర్కర్లు ఉన్న టైంలో ఆ కాంగ్రెస్ లీడర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు అట్లా అందరూ కూడా మన టెంట్ల వద్దకు వచ్చి మీకు కనీస వేతనం ఇస్తాము, అలానే పిఎఫ్, ఈఎస్ఐ, రిటైర్మెంట్ ఇతర సమస్యలన్నిటిని కూడా పరిష్కారం చేస్తామని చెప్పారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు అనేక దఫాలుగా ఫిక్స్డ్ వేతనం కోసం పోరాటం చేశాము. పిఎఫ్, ఈఎస్ఐ ఇతర అనేక డిమాండ్లతోటి కూడా మనం ఈరోజు అనేక దఫాలు కూడా పోరాటం చేసిన పరిస్థితి ఉంది. ఆ టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్ 18,000 రూపాయలు ఇస్తామని చెప్పి కూడా మేనిఫెస్టోలో పెట్టారు. అది ఈ మొన్న జరిగిన ఏదైతే బడ్జెట్ సమావేశాల్లో ఆశాలకు సంబంధించిన 18,000 రూపాయల కోసం ప్రస్తావన తీయలేదు. పిఎఫ్, ఈఎస్ఐ ఇట్లాంటి ఏవి కూడా లేవనెత్తని పరిస్థితి ఉంది. అందుకనే బడ్జెట్ సమావేశాల్లో చూసాము, మన కోసం మన ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరైనా మాట్లాడతారని చూసి ఉన్నాం. కానీ ఎవరు కూడా బడ్జెట్లో మన ఆశాల యొక్క సమస్యల మీద ప్రస్తావన తీసుకురాని పరిస్థితి ఉంది. అందుకనే రేపు ఉదయం 11 గంటలకు కోటి కమిషనర్ ఆఫీస్ దగ్గర మన డిమాండ్ల పరిష్కారం చేయాలని చెప్పేసి ధర్నా కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమాన్ని అందరూ కూడా, ఆశాలందరూ కూడా రేపు పనులు బంద్ చేసి ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.